ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ముప్పై మంది నర్సింగ్ మూడో సంవత్సరం విద్యార్థులను బయటకు పంపిన సాయి నర్సింగ్ కళాశాల ప్రభుత్వం మంజూరు చేస్తున్న నిధులను వసూలు చేసుకుని ఆఖరి సంవత్సరం యాభై వేలు కట్టలేదని ఎగ్జామ్ ఫీజు కట్టించుకోకుండా శ్రీకాకుళం జిల్లాకు చెందిన విద్యార్థిని రెండు రోజులుగా హాస్టల్ నుంచి బయటకు పంపిన కళాశాల యాజమాన్యం. దిక్కుతోచని స్థితిలో రోడ్డుపై బైఠాయించిన విద్యార్థులు. ఫీజులు చెల్లించలేదని సుమారు ముప్పై మంది నర్సింగ్ విద్యార్థులను యాజమాన్యం రోడ్డు మీదకు గెంటేసింది. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో శ్రీసాయి నర్సింగ్ కళాశాల యాజమాన్యం అత్యంత అమానవీయంగా ప్రవర్తించింది. ప్రభుత్వం మంజూరు చేసిన ఫీజు రింబర్స్మెంట్ను వసూలు చేసుకున్న కళాశాల యాజమాన్యం మొత్తం ఫీజు యాభై వేలు చెల్లించాలంటూ ముప్పై మంది విద్యార్థులను కాలేజీ నుండి బయటకు పంపించి వేసింది. శ్రీకాకుళంకి చెందిన విద్యార్థులు దిక్కుతోచని పరిస్థితులలో రోడ్డుపై బిక్కుబిక్కుమంటుంటే విషయం తెలుసుకున్న తహసీల్దార్ మాధవరెడ్డి ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపడుతున్నారు.
అమ్మాయి శ్రీకాకుళం అమ్మాయి అనుకో, ఆమె టైం ఇస్తే నాలుగు సంవత్సరాల నుంచి ఆయన డబ్బులు తిన్నా నువ్వు ఒక్క రోజు ఉంటాను.
స్టూడెంట్ ఆమె కూడా స్టూడెంట్.
నిన్న చెప్పకూడదు నువ్వా?
నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకోండి అనే
చెప్పకూడదా నిన్న?
పిల్లకాయలు ఇంకా రాలేదు. ఆ నుంచి పోతే మనం రిస్క్ చేసుకుని మొత్తం వాడి డబ్బులు మనకు మనం పంపించాలి ఆడికి.
కోర్సు టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇది ఫైనల్ ఇయర్ అనమాట. ఎగ్జామ్స్ థర్డ్ నుంచి టైం టేబుల్ వచ్చింది. అయితే ఎగ్జామ్ ఫీజు నైన్టీన్త్కి లాస్ట్ డేట్. పే చేయడానికి వచ్చాము. మరి ముందు బ్యాలెన్స్ పే చేస్తేనే ఇది పే చేయించుకుంటారంట, లేకపోతే పే చేయించు.
బ్యాలెన్స్ ఎంతమ్మా?
బ్యాలెన్స్ అంటే ఫస్ట్ ఇయర్ది, సెకండ్ ఇయర్ది గవర్నమెంట్ పెండింగ్ ఉందని చెప్తున్నారు. అదే చెప్పారు, ఫార్టీ త్రీ థౌసండ్.
అది మిమ్మల్ని కట్టమంటారు.
వాళ్ళు గవర్నమెంట్ వేయండి, మేము పే చేయాలంట. అంటే ఒకేసారి చెప్తే మేమైనా పే చేయలేము కదా. అందుకని
అదే.
తొమ్మిది వేలు వాళ్ళ శాలరీ.
ఫస్ట్ ఇయర్ నుంచి చెప్పుకుంటే మేము అప్పుడు పే చేసేవాళ్ళం. ఇప్పటికి ఇప్పుడు అది పే చేయాలంటే కష్టం అవుతుంది కదా. ఫార్టీ అంటే మేబీ ఫిఫ్టీకి వచ్చేస్తుంది మొత్తం.
పని పట్టలేదా?
అట్లీస్ట్ పేరెంట్స్ వచ్చి రిక్వెస్ట్ చేసుకోవాలండి. కాలేజ్ అనేది ఒక విద్యా సంస్థ అది.
అవును, ఆ పాపను ఉండించుకోవచ్చు కదా. ఇప్పుడు ఆ పాపను ఉండించుకోవచ్చు కదా, రాత్రి ఉండించుకోవచ్చు కదా, పొద్దున్నే వస్తాం కదా.
శ్రీకాకుళం నుంచి ఆడ నుంచి వస్తారు.
ఒకసారి
డబ్బులు కావాలి.
వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లా వస్తారు?
యజమాని రమ్మని
శ్రీకాకుళం అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు.
మా అమ్మాయి పిలువు, తను పిలవండి అమ్మా, పిలుస్తున్నారు.
అమ్మా మీరు రండి అమ్మా.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిచిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.